బిక్కవోలు ఫోటో అండ్ వీడియోగ్రఫీ వెల్ఫేర్ అసోసియేషన్ meeting సోమవారం బిక్కవోలు సుబ్రహ్మణ్యం స్వామి గుడి వద్ద నిర్వహించారు. యూనియన్ గౌరవ అధ్యక్షులుగా పి సతీష్ రెడ్డి, అధ్యక్షులుగా ఎం అశోక్, సెక్రటరీగా జి రఘు, ట్రెజరర్గా వెంకట్రెడ్డి, ఉపాధ్యక్షులుగా శ్రీను, జాయింట్ సెక్రటరీగా కృష్ణారెడ్డి, జాయింట్ ట్రెజరర్గా అనిల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు అశోక్ మాట్లాడుతూ ప్రతి ఒక్క సభ్యులు యూనియన్ మీటింగ్ కి రావాలి, అలాగే ప్రతి ఒక్కరి దగ్గర యూనియన్ ఐడి కార్డు ఉండాలని, తమతో పాటు టేకింగ్ కి తీసుకునే వెళ్లే వారి దగ్గర ఐడి కార్డ్స్ ఉండాలని తెలిపారు. ప్రతి సభ్యునికి యూనియన్ అండగా ఉంటుందని, ఇక నుండి ఐడి కార్డు లేని వారు ప్రోగ్రాం చేసినా అక్కడ చెక్ చేసే బాధ్యత కృష్ణారెడ్డికి యూనియన్ అప్పగించడం జరిగిందని అన్నారు. అతను యూనియన్ కమిటీకి సహకరించాలని చెప్పడం జరిగిందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అమావాస్య మీటింగ్ కి అందరూ తప్పకుండా హాజరు కావాలని, మీటింగ్ కి హాజరు కాని వారు సభ్యత్వం రద్దు చేయబడుతుందని అధ్యక్షులు అశోక్ చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. బిక్కవోలు మండల ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అనేది గత ఎన్నో సంవత్సరాల నుండి బిక్కవోలు మండలంలో ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా సమైక్యతగా అన్ని కష్టనష్టాల్లో ఉంటూ ప్రతి ఒక్క సభ్యుడి ఆశయాలతో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఇదే రోజు మరలా బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద ఈరోజు పదిహేనవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగున మరలా నూతన బాడీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన బాడీ ఎన్నుకోవడం ద్వారా ప్రతి ఒక్క సమస్యలపై పోరాడాలని చెప్పేసి ప్రతి ఒక్క మండలంలో కూడా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా ఎంతవరకు కష్టపడి చేస్తున్నాడు, ఎంతవరకు చేస్తారు, రేట్లు తగ్గించే విషయంలో కూడా చాలా మంది సీనియర్గా ఉన్న ఫోటోగ్రాఫర్లు మరుగున పడుతున్నారు. వారి బాధల నిమిషం కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్దేశం ప్రకారం అలా చేసి ప్రతి ఒక్క ఐడి కార్డు ఉండాలి. ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా ఐడి కార్డు లేకుండా చెక్ చేస్తే మాత్రం వాళ్ళు ప్రోగ్రామ్ తీస్తే మాత్రం మా యూనిట్ నుంచి కృష్ణారెడ్డి అనే ఆ బుజ్జి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. దానిపై అతను ఆ ఏ ప్రోగ్రాంలో కూడా ఎవరు ఐడి కార్డు లేకుండా ఎక్కడ పడితే అక్కడ వచ్చి కెమెరాలతో తీస్తే మాత్రం ఆ యూనియన్ని మా యూనియన్ నుంచి అతను చెక్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం మేము తగువు యూనియన్ నుంచి జిల్లా వారి సహకారంతో ఒక నిర్ణయం తీసుకుని వారిపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నూతనంగా కొత్త బాడీ ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుని అమావాస్య మీటింగ్ అనేది మరలా ఇక్కడే బిక్కవోలు మండలం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఎన్నుకోవడం జరుగు మళ్ళీ ఆ మీటింగ్ జరగడం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికి మీటింగ్లో దిశానిర్దేశాలన్నీ కూడా ఈ రోజు సభ్యులు ఇరవై మంది సభ్యులతో మొత్తం పూర్తిగా మేము ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలపై ప్రతి విషయం కూడా ప్రతి నెల కూడా మీ వాట్సాప్లో గ్రూపుల్లో కూడా పెట్టి ఈ విధంగా ముందుకెళ్తాం జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ.